సార్, విగ్రహ ధ్వంసాలు కానివ్వండి, లేకపోతే రథాలు తగలబడితే మీరు గమనించుంటే సార్, అప్పట్లో మంత్రిగా ఉన్న కొడాలి నాని గారు అయితే హనుమంతుడు వచ్చి మీకు చెప్పుకున్నాడా, ఆయన చేయి తగిపోయిందని మీకు చెప్పాడా అని మాట్లాడే పరిస్థితి అంటే ఏంటి సార్, వాళ్ళకి భయం గాని భక్తి గాని అట్లాంటివి ఏమి లేకంటారా?
భయం లేదండి, భయం లేని మాట వాస్తవం, భక్తి లేదు. కాకపోతే భయం లేకపోయినా కూడా శిక్ష అనుభవిస్తున్నారు. ఇవాళ కొడాలి నాని పరిస్థితి చూశారు కదా, ఇవాళ ఇంట్లో నుంచి బయటకు కూడా వచ్చి నేను బతికే ఉన్నానని చెప్పుకునే పరిస్థితి ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ చచ్చిపోయాడో బతికాడో కూడా అర్థం కావట్లా.
ఉమ్.
అది అంత భయపడి చేస్తున్నారు. భగవంతుడికి భయపడి తాము చేసిన తప్పులకి ఇవాళ భయపడి చేస్తున్నారు.
ఉమ్. అవును.
అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్.
వాళ్ళందరికీ ఈ రోజున తగిన శాస్తి జరుగుతుంది. అది ప్రజలు బుద్ధి చెప్పారు, భగవంతుడు కూడా వాళ్ళని శిక్షిస్తాడండి.
ఉమ్.
అది ఒక పరిపాలన పరిపాలనలోకి వచ్చేసరికి ఇవాళ మనం చూస్తున్న చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవు ఎండలోని, ఆ పరిస్థితి లేదు.
ఉమ్.
ఇవాళ గోదావరి నీళ్లతో బ్రహ్మాండమైన పంటలు పండించగలిగారు పట్టిసీమ నుంచి నీళ్లు తీసుకొచ్చి. దాన్ని తగ్గట్టుగానే ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం కూడా ప్రభుత్వానికి ప్రకృతి కూడా అనుకూలిస్తూ ఉంది.
ఉమ్.
పరిపాలన బ్రహ్మాండంగా ఉందండి. ఇవాళ భక్తులు కూడా ఏదైనా కానీ ఒక ప్రజలు తమ సంతోషాన్ని కానీ భక్తి భావాన్ని కానీ స్వేచ్ఛగా వెల్లడించగలిగే పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి.